కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పేట్ బషీరాబాద్ పరిధి పైప్లైన్ రోడ్లోని CMR స్కూల్ లో జరిగిన third అన్యువల్ డే కార్యక్రమంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించడం జరిగింది.
మీకు హెల్త్ సరిగా పెట్టుకోరు, ఆరోగ్యంగా ఉండరు, ఫిట్నెస్ ఉండరు, కుప్పలు కుప్పలు తింటారు మూడు సార్లు, హెల్త్ కోసం లెక్క చెయ్యరు, కిట్టి పార్టీలకు పోతారు, ఏది కొత్తది వస్తే ఏ చీర కొనాలి, ఏ చెప్పులు కొనాలి, ఏం కొనాలి, ఇదే ఆలోచన. కానీ హెల్త్ మీద ఆలోచన అసలే లేదు. చాలా ఘోరం. మీ హెల్త్ సరిగా లేకపోతే మీకు చికాకు వస్తుంది, ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి, టెన్షన్స్ వస్తాయి, హెడేక్స్ వస్తాయి, జలసీ వస్తుంది మీరు ఆరోగ్యంగా లేకపోతే. నేను డెబ్బై మూడేళ్ళు ఉన్నా, ఎంత స్మార్ట్ ఉన్నా చూసిండ్రా. రోజు పొద్దున యోగా చేస్తా గంట సేపు, రోజు సాయంత్రం ముప్పై ఐదు నిమిషాలు జిమ్ చేస్తా, ప్రోటీన్ ఫుడ్ తింటా. అందుకే ఇంత హెల్త్గా ఉన్నా. ఎందుకంటే ఇంత పెద్ద సమస్యలు ఉన్నాయి. నాకున్నంత బ్యాంక్ బ్యాలెన్స్ ఎవరికి లేదు, నాకున్నంత ల్యాండ్ బ్యాంక్ ఎవరికి లేదు, నాకున్న బిల్డింగ్లు ఎవరికి లేవు. మరి హెల్త్ కాపాడుకోవాలా లేదా? నాకు అన్ని ముంగట్టున్నాయి కానీ ఏమి తినలేకపోతున్నా. తినగలుగుతా, తింటలేను హెల్త్ కోసం. మీరు కూడా ఈరోజు సంధి మీ హెల్త్ కోసం కాపాడుకోవాలని మీరు ప్రామిస్ చేయాలి. ఈరోజు మాకు మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి. మొన్న ఒక ఆయన అమెరికాకి వెళ్ళి ఒక హెల్త్ డాక్టర్ వచ్చిండు. ఆయన అడ్వైజర్ అడ్వైజర్ మా మెడికల్ కాలేజ్. ఆయన ఏమన్నాడు గుర్తా, ఆయన సెవెంటీ వన్ ఏజ్, ఆయన సిక్స్ ప్యాక్ ఉన్నాడు. ఇట్లా బాడీ మీద కొడితే కన్ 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 స్టీల్ మీద సౌండ్ వచ్చినట్టు వస్తుంది. ప్రపంచమంతా అమెరికాలో అక్కడ ఏం ఆలోచన, దేనికోసం మాట్లాడుకుంటారు గుర్తా? రోజు డిస్కషన్ నలుగురు కలిస్తే మనం ఎట్లా ఏజ్ పెంచుకోవాలి, మనం ఏజ్ ఎట్లా ఎక్కువ దినాలు బతకాలి. అక్కడ నూట యాభై ఏళ్ళు బతుకుతారంట ఆ సిస్టంలోకి పోతే. కాబట్టి దయచేసి ఈరోజు పేరెంట్స్కి అందరు కూడా చెప్తున్నా, మీకు ఇది చెప్పడానికే వచ్చిన, మీరు హెల్త్ కంపల్సరీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎంత బిజీ ఉన్నా కానీ ఏదైనా చేయాలా. లేడీస్ కానీ, మీది ఎంత ఏజ్ అమ్మా? ఫార్టీ కాదు, థర్టీ ఫైవ్ లేదు మీరు ఇప్పుడు. అప్పుడే ముసలి లెక్క ముసలి లెక్క అయిపోయారు అంతా. మీరు దయచేసి మీరు ఏజ్ పెంచుకోవాలి, ఏజ్ కోసం ఎక్సర్సైజ్ చేయాలి. ఏదైనా వాకింగ్ అన్నా, యోగానన్నా, జిమ్ అన్నా ఏదన్నా చేయాలి. మరి ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అమ్మా. ఆరోగ్యం ఉంటే మన పిల్లల్ని మంచిగా చూసుకుంటాం, మన పిల్లలు కూడా మన ఆలోచనలకు వస్తారు, మనకు టెన్షన్స్ రావు. మన పిల్లలు కూడా మనం పరివర్తన, మనం అబద్ధం ఆడితే వాళ్ళు డబల్ అబద్ధం ఆడతారు. మనల్ని చూసే మన మన అలవాట్లన్నీ మన పిల్లలకు వస్తాయి. దయచేసి రేపటి సంధి కంపల్సరీ మీరు ఎంత బిజీ ఉన్నా కానీ ఆ హెల్త్ కోసం మాట్లాడుకోవాలి, హెల్త్ కోసం డిస్కషన్ చేయాలి, హెల్త్ కోసమే ఆలోచన చేయాలి. హెల్త్కి ఎట్లా ఉంటుందో మనం ఆ ఫుడ్ రకంగానే తినాలి, దానికోసమే ఆలోచన చేయాలి. దయచేసి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, చాలా ఇంపార్టెంట్ హెల్త్ కోసం. Health, health, health. మన పిల్లల భవిష్యత్తు ఎంత బాగుందంటే ప్రపంచంలో ఎక్కడ కూడా యువ ఇంజనీర్లు, యువ డాక్టర్లు, యువ సైంటిస్టులు లేనే లేరు, మన దగ్గరనే ఉన్నారు. మన పిల్లలకు తెలివితేటలు ఎక్కువ, ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన పిల్లలకు ఉంది. నా క్యాంపస్లో అక్కడ మైసమ్మగూడెంలో యాభై వేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బంగారం లెక్క తయారు చేస్తున్న వాళ్ళని పాత పద్ధతి అంతా తీసేసిన, మొత్తం digital board, technology, industry training, Microsoft, Google, Facebook, యాపిల్కు వాళ్ళకి ఏం కావాలో అదే నేర్పిస్తున్నా. వాళ్ళకి ఎట్లా జాబ్ వస్తుందో అదే సిస్టంలో పెట్టినా. అందుకే మల్లారెడ్డి విద్యా సంస్థలకు ఇంత డిమాండ్ ఉంది, ఇంత పేరు వచ్చింది.